ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తండ్రి లేని వారికి నీవే సహాయుడవైయున్నావు. పదవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకు సహాయము చేయుటకు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. విడువబడిన అనుభూతి నిశ్శబ్దంగా చంపే ఆయుధము వంటిది. ఇది మీ మనసులలో లోతుగా నాటుకొనిపోయి ఉండుట వలన అది మీ జీవన విధానాన్ని నాశనము చేస్తుంది. ప్రియులారా, ఒంటరిగాను మరియు అనాథగా ఉన్నాను అను మనస్తత్వం శరీరములో అనారోగ్యమునకు దారితీస్తుంది. కానీ ఈ రాత్రి మీరు అనాథగా ఉన్నారని తలంచినట్లయితే మీకొక శుభవార్త ఉన్నది. అదేమనగా, సర్వశక్తిమంతుడైన దేవుడు తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు అని సెలవిస్తున్నాడు. పరలోకము నుండి మీకు సహాయము చేయుటకు ఒక మంచి తండ్రి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ప్రతిరోజు మంచి ఈవులతో ఆశీర్వదించడానికి నిరంతరం మీ వైపు చూస్తున్నాడు. ఆయన తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. ఆయన అనాథలను ఆదరించే దేవుడు. ప్రియులారా, ఇంకను పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా తెలియజేయుచున్నది. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన యెడల పామునిచ్చిన, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును కదా అనవచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ పరలోకపు తండ్రిని ఏది అడిగినను ఆయన మీకు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేని కొరకు భయపడనవసరం లేదు. ఎందుకంటే మనం ఎంతో మంచి దేవుని కలిగి ఉన్నాం. జీవించడానికి ఒంటరిగా బాధపడుతున్న పేదవారిని దేవుడు చూస్తాడు. దేవునికి హృదయాన్నిస్తే ఆయనపై వారికున్న విశ్వాసాన్ని చూస్తాడు. ఆయన ఒక అద్భుతాన్ని ఆజ్ఞాపించడం ద్వారా మంచి జీవనోపాధినిచ్చి అభివృద్ధినిస్తాడు. అదే దేవుడు ఈ రాత్రి మీకోసం చేయలేడా?
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీకోసం చాలా ఉత్తమమైనవి చేస్తాడు. ఎందుకంటే మీరు ఆయన బిడ్డలు. సర్వశక్తిమంతుడైన తండ్రి నుండి అతీంద్రియ అద్భుతాలను ఎదురుచూడండి. ఆయన మీ మీద సమృద్ధి జీవంను కురిపిస్తాడు. మీరు ఒంటరిగా లేరని గుర్తుంచుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాగ్దానాలు, ఆయన రక్తము, ఆయన దేవదూతలు, ఆయన నిబంధన మరియు ఆయన ఆత్మ ఇవన్నీ కూడా ఈ రాత్రి మీతో కూడా ఉన్నాయని మర్చిపోకండి. మీరు గుర్తుంచుకోండి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఒంటరిగా ఉన్నారని చింతించుతున్నారా? అనాథలుగాను మరియు తల్లిదండ్రులు లేరు, తద్వారా మాకు సహాయము చేయి వారెవరూ లేరని దిగులు పడుచున్నారా? అయితే కలువరపడకండి. ఈ రాత్రి మీరు చేయవలసిందల్లా దేవుని యందు విశ్వాసముంచుచు విడవకుండా నిరీక్షణ కలిగి ప్రార్థించుచు మీ పూర్ణ మనసుతో ఈ రాత్రి మీరు ఆయనను వెతికినట్లయితే దేవుడు నిశ్చయముగా మీకు సహాయము చేసి మీకు జీవనోపాధిని కల్పించి నిత్యము మీకు తోడుగా ఉండి మిమ్మల్ని సమృద్ధి జీవముతో నింపి వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా ఈ రాత్రి మన జీవితాలను ఆయన యందు స్థిరపరచుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి నిన్ను స్తుతించున్నాం. ఎటువంటి స్థితిలోనూ మేము నీ వైపు చూచుటకు మాకు అటువంటి మనసును దయచేయము. దేవా, మా ఒంటరి జీవితమును మార్చుము. అనాథగా ఉన్న మమ్మల్ని నీ కనికరము చేత నీ యొద్దకు చేర్చుకొనుము. దేవా, మా హృదయములో ఒంటరి మరియు అనాథ అను తలంపును మాలో నుండి రాత్రి తొలగించుము. అయ్యా, నీవు మమ్మల్ని లోకంలో ఒంటరిగా విడిచిపెట్టవని మేము నమ్ముచున్నాం. భయపడకు, నేను మీతో ఉన్నాను, నీ వెల్లవేళలా మాతో కూడా ఉన్నావని మేము నమ్ముచున్నాం. అయ్యా, మా నీ సహాయ స్థితి మీకు తెలిసినైనా దేవ, పరలోకము నుండి మాకు సహాయమును పంపుము. దేవ, మా పేద స్థితిని మార్చి నీ సమృద్ధి దీవెనలతో మమ్మలను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆయా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారి స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ భయంకరమైన వేడి నుండి ప్రతి బిడ్డను మీరే సంరక్షించి కాపాడి మీ చల్లనైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం, ప్రతి శత్రువు నుండి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీరే బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలను ఆయా కుటుంబాల్లో కలిగించి బిడ్డలను ఐక్యపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.